రైతులు పట్టుకుని అయ్యా అటు బొండ ఇటు బొండ కన్నా అన్న అన్న మేము అనుకుంటే వాళ్ళు పోయి ఆడ కట్టలు పెడితే ఏదో వాళ్ళు తోచి చెప్తే దానికి పాల్గొని మేము ఇచ్చుకుంటాం. ఆయన ఇంకేం చేసాము? ఎంత పెట్టుబడి, ఎంత మందులు, ఎన్ని ఆరు వందలు కూలి మందు కొడితే ఆరు వందలు. ఇప్పుడు ఒడ్లు కొలిసి దాంట్లో వేస్తే ఆరు వందలు,
మిషన్ కోత రెండు వేల నాలుగు రెండు రెండు వేల నాలుగు చేశారండి
రెండు వేల రెండు వందలు. మళ్ళీ ఇవాళ ఎక్కింది మొన్నటికి రెండు వేల రెండు వందలు గంటకు.
గంటకి.
వాడు బండి పాత పత్రం తీర్చుకొని మాట్లాడుతున్నా కూడా అది కూడా మానెత్తినే. ఇంకేం చేసాము? బిరుగా మాట్లాడితే చిన్నగా వస్తామని అయ్యయ్యా నాయన నాయన అంటే పోతుంటే ఏ జరుగైంది నాయన మా పరిస్థితి.
ఎరువుల ధరలన్నీ పెరిగిపోయినాయి.
అంత మొత్తం ఆ గోతాలు ఎంత, నలభై రెండు రూపాయలు గోతం, పదిహేను రూపాయల గోతం నలభై రెండు రూపాయలు.
పోతాం
పదకొండు గంటలకి ఆరు వందల కూలి.
పొటాష్ పొటాష్ చెప్పు
ఆ పొటాసి పదిహేను పద్దెనిమిది వందలు పొటాసి కట్ట.
పద్దెనిమిది వందలు, ఆరు వందలు కట్ట.
అది వేయకపోతే మాకు రాదని ఇదొక చింత, వేస్తే సాలకపోతే ఇదొక చింత. ఇప్పుడు ఆ ఆడవాళ్ళకి మధ్యాహ్నానికి నాలుగు వందలు ఇయ్యాల కూలి. అట్ట అట్ట ఎర్దోసింది దానికి మన ఎర్దోసుకోలేకపోతే వాళ్ళు ముగ్గురు పిలిస్తే ముగ్గురికి మూడు నాలుగు పన్నెండు వందలు ఇచ్చేయాల.
వాళ్ళు దొరికారు నీకు.
ఇదేనా
కౌలు చేస్తున్నారు. ఆర్ఎన్ఆర్ షుగర్లెస్ చేసినా కొనేవాడు లేడంట. ఇద్దరికి నష్టం. నువ్వు ఐదు ఎకరాలు కదా,
మూడు ఎకరా మూడు ఎకరాలు అరవై సెంట్లు ఇవ్వండి.
నువ్వు
రెండు రెండు
నేను రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
కనకాల
కష్టం
కనకాల
పెట్టుబడులు ఎక్కువ పెట్టేస్తున్నాం. మందుల రేట్లు అన్నీ పెరిగిపోయి పెట్టుబడులు ఎక్కువ పెట్టేస్తున్నాం.
దీనికైతే పొలం ఇచ్చిన రైతే లక్ష రూపాయలు అప్పిచ్చాడు.
అప్పిచ్చున్నాడు.
ఐదు సార్లుగా మళ్ళీ బంగారం గుర్తు పెట్టి మళ్ళీ పెట్టుబడి పెట్టింది.
మేమే అంతే సార్, మేము అంతే.
అంతే.
మేము లక్షలు కుదవ పెట్టుకున్నాం, మేము అప్పు తెచ్చుకున్నాము. మేము లక్ష రూపాయలు అప్పు తెచ్చు జలుబు చేసింది సార్ నాకు.
కొంచెం పెద్దగా నీ గొంతు పెంచాలా,
మీరు వెనకాల ఉండేవాళ్ళు శబ్దం నిశ్శబ్దంగా ఉండండి ఒకసేపు.
వెనక మాట్లాడద్దు దయచేసి.
మేమే లక్ష రూపాయలు అప్పు తెచ్చుకున్నాం సార్. మేము మూడు సవర్ల బంగారు బ్యాంకులో పెట్టి తెచ్చుకొని పెడతా
లక్ష రూపాయలు అప్పు తీసుకున్నావు, మూడు సవర్లు బంగారం బ్యాంకులో పెట్టావు.
బ్యాంకులో పెట్టేసుకోవాలి.
రెండు ఎకరాలు రెండు ఎకరాలు కౌలు చేస్తావు.
రెండు
ఎంత కౌలు? ఎంత
ఎకరాకి ఇప్పుడే కదా.
ఎకరాకు పుట్టి?
పదిహేను పదిహేను వందలకి ఇవ్వాలి సార్.
మాకెక్కువ మాకెక్కువ.
ఎకరా ముప్పందం సార్ పుట్టుడు కదా, ఏమికైతే
చేసుకోమంటే మాకు గిట్టుబాటు అవ్వదు.
ముప్పందం ముప్పందం ఎకరాకి నీకు తెలియదు, మనకు తెలుసు.
ఒకటి ఒకటిన్నర పుట్టాను సార్. సరే, తెలియదు.
అంటే కదలే, ఒకటిన్నర పుట్టి.
ఒకటిన్నర పుట్టి మక్తా. ఇప్పుడు నీకు మూడున్నర అన్న అవుద్దా ఎకరాకే?
ఏ ఈ సంవత్సరం పంట కూడా తక్కువే సార్ మాకు అయింది.